హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. రెసిపీ అయితే చాలా చాలా ఈజీ అండి, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఇక్కడ గోధుమ పిండితోనైతే చాలా హెల్దీ కదండి, గోధుమ పిండితో చేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వామును వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక ఆయిల్ వేసుకోండి. వేసుకొని వీటిని అన్నింటినీ బాగా కలిపేసుకోండి. వాటర్ ఏమీ లేకుండా బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి సైడ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఈ లోపే ఒక రెండు బంగాళదుంపలను అయితే ఉడకపెట్టి పెట్టేసుకున్నానండి. అలా ఉడకపెట్టుకున్న బంగాళదుంపను పైన ఉన్న తొక్కనైతే తీసేసి వీడియోలో చూపించిన విధంగా ఏదైనా స్మాషర్ ఉంటే ఇలాగా స్మాష్ చేసుకోండి. లేదు అనుకుంటే తురిమేసుకుంటే కనుక మనకి లంప్స్ ఏమీ లేకుండా మెత్తగా అయిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం అయితే కనుక నేను ఈ విధంగా స్మాష్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఒక హాఫ్ స్పూన్ చొప్పున ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ చొప్పున జీలకర్రను అయితే వేసుకొని చిటపటలాడేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయినాక ఒక హాఫ్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును వేసుకోండి. అది కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇవి లైట్గా ట్రాన్స్పరెంట్ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. వేసుకొని మొత్తం కారం కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ లోపే మనం స్మాష్ చేసి ఉంచుకున్నాం కదండి బంగాళదుంపల్ని. ఆ బంగాళదుంప తురుమునైతే కనుక తెచ్చి ఇందులో మొత్తం ఈ స్పైసెస్ అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీరను వేసేసి దాన్ని కూడా మొత్తంగా కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా కాసేపటికే మనకి పొటాటో కర్రీ అనేది బాగా థిక్గా, అంటే ఇలా కాస్త గట్టిగా ఉండాలి, లూజు లూజుగా ఉండకూడదు ఈ రెసిపీకి. ఇలా రెడీ అయిందని ఒక సైడ్ పెట్టేసుకుందాం. ఈ లోపు అయితే కనుక మనకి పిండి అనేది బాగా నాని ఉంటుంది చూడండి. మరొకసారి బాగా కలుపుకొని ఒక టూ బాల్స్ లాగా అయితే కనుక నేను డివైడ్ చేసుకున్నానండి. నేను కలుపుకునే పిండి తక్కువ కాబట్టి. ఇలా అందులో నుంచి ఒక బాల్ని తీసుకొని రెగ్యులర్గా మనం చపాతీ ఎలా అయితే పామేసుకుంటామో అలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మరీ పల్చగా చేసుకోకండి, కాస్త కాస్త మందంగా ఉండేటట్టు చేసుకోండి. అంటే చపాతీ ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత బంగాళదుంప కర్రీని అయితే కనుక నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేయండి. అలాగే ఈలోపు అయితే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, మొత్తం అంటే మరీ చివరి వరకు కాకుండా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసిన తర్వాత అంచుల వైపు అయితే కనుక కాస్త వాటర్ని అప్లై చేసుకోండి, బాగా స్టిక్ అవుతుంది. ఇలా వాటర్ అప్లై చేసిన తర్వాత ఇటు నుంచి ఫోల్డ్ చేసేయండి. నెక్స్ట్ అటువైపు నుంచి కూడా క్లోజ్ చేసేసి అటువైపు ఇటువైపు చివర్లు ఉంటాయి కదండి, ఆ చివర్లు కూడా వీడియోలో చూపిస్తాను చూడండి. ఆ విధంగా క్లోజ్ చేసేసుకుంటే మనము ఆ స్టఫ్ అనేది మనకి ఆ స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసినాక దీన్ని అయితే కనుక మనకి నచ్చే విధంగా మనకు నచ్చేంత షేప్లో అయితే కనుక వీటిని కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా కొంచెం కొంచెం పెద్దగా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే కనుక రెడీ చేసి పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కూడా ఫ్రై చేసుకోవచ్చు డైరెక్ట్గా. లేదు ఈ కర్రీ మనకు బయటకు వచ్చేస్తుంది అనుకుంటే ఒక బ్యాటర్ అనేది రెడీ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని ఒక రెండు స్పూన్ల వరకు మైదాపిండిని వేసుకొని అందులో కాస్తంత కొత్తిమీర తరుగుని, అలాగే అలా ఒక చిల్లీ ఫ్లేక్స్ని అయితే ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకొని వాటర్ వేసుకొని కాస్త లిక్విడ్ లాగా అయితే కనుక కలిపేసుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల ఏంటంటే మనకి ఆ స్టఫ్ అనేది బయటకు రాకుండా ఉంటుందండి, ఆయిల్ అంతా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి, టేస్ట్ కూడా చాలా చాలా క్రంచీగా అయితే వస్తుంది. ఇలా లిక్విడ్ లాగా అయితే కనుక రెడీ చేసుకోవాలి. మరీ థిక్గా కలుపుకోండి, ఇలా పలుచగా కలుపుకోండి, జస్ట్ లేయర్ లాగా రావాలంతే. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మరొక్కసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే ఇందులో డిప్ చేసేసి వీడియోలో చూపించిన విధంగా ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ పెట్టుకొని వన్ బై వన్ అయితే కనుక వేసేసుకోవాలి. మన కళాయిలో ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. మరి దగ్గర దగ్గర వేసుకుంటే ఏంటంటే అతుక్కుంటాయి ఒకదానికి ఒకటి. కాస్త దూరంగా కాస్త స్పేస్ ఇచ్చైతే కనుక వేసేసుకోండి. నాకైతే కళాయిలో ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకున్నానండి. ఫ్లేమ్ అయితే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఏంటంటే మనం వేసిన వెంటనే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోన కుక్ అవ్వదు. ఇలా అన్నింటినీ వేసినాక రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీంతో అయితే టమాటా కెచప్తో సర్వ్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Ready to